Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా మత్తయి సువార్త 14వ అధ్యాయము 23వ వచన భాగాన్ని చదువుతున్నాను. ఆయన జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా నుండెను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు వారి కొరకు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నాడు, ఎలా జీవిస్తున్నాడు అనే విషయాన్ని కనుక మనం గమనిస్తే, ఆయన పగలంతా కూడా సమాజంలో ఉన్నాడు, సమాజంలో ప్రజల మధ్య నివాసం చేస్తూ ఉన్నాడు, ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు, ప్రజలకు బోధిస్తూ ఉన్నాడు, వారి అవసరతల అక్కలను తీరుస్తున్నాడు, రోగులను స్వస్థపరుస్తున్నాడు, దయ్యములను వెళ్ళగొడుతున్నాడు. క్రీస్తు సువార్త, ఆయన రాజ్యపు సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ సువార్తను ప్రకటిస్తూ అనేకులను పరమతండ్రి వైపు ఆకర్షిస్తూ నశించిపోతున్న ఆత్మలను, అవి ఏవైనా కావచ్చు, శారీరకంగా కానీ, మానసికంగా కానీ, దురాత్మ శక్తుల ద్వారా కానీ, మంత్రశక్తుల ద్వారా కానీ నశించిపోతున్నటువంటి వారందరికీ విడుదల కలగజేస్తూ ఆయన గొప్ప సాక్షిగా వాడబడుతూ ఉన్నాడనే విషయాన్ని లేఖనాలలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన గొప్ప గొప్ప కార్యాలు, మహిమగల కార్యాలు ఎన్నెన్నో చేస్తూ ఉన్నాడట. సరే మంచిది ప్రియులారా, ఏదేమైనప్పటికీ ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను అని వాక్యం సెలవిస్తుంది. ఈనేటి ఉదయకాల సమయమందు ఒక చక్కటి విషయాన్ని ఇక్కడ యేసు క్రీస్తు వారి ద్వారా మనము తెలుసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ఉదయం లేచిన వెంటనే అయ్యా మాకు ప్రార్థన చేసుకోవడానికి అవకాశము లేదు అని అంటారు. ఎందుకు లేదు అని అంటే, మేము పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలా, లేదా కాలేజీకి వెళ్ళాలా, లేదా ఉద్యోగాలకు వెళ్ళాలా, లేదా మా పనులు చేసుకోవాలా, మాకు ఉదయం కుదరట్లేదు ప్రార్థన చేసుకోవడానికి అని అంటుంటారు. సరే మంచిది, ఉదయం లేచిన తర్వాత కాసేపు చేసుకోండి, ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, అరగంటలు మీకున్న ఓపికను బట్టి చేసుకుని వెళ్ళిపోండి. ఉదయమంతా క్రీస్తు వారు, యేసు క్రీస్తు వారు ఎలాగైతే తన పనులు చేసుకొని సాయంకాలం అయినప్పుడు ఆయన ఏం చేశాడు అని అంటే ప్రియులారా, ఇక్కడ చక్కటి విషయాన్ని మనం చూస్తున్నాం. 23వ వచనములోని మొదటి లైన్లో రాయబడిన మాట ఏమిటంటే, ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఒంటరిగా ఉండెనని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, నువ్వు ప్రార్థన చేయుటకు ఒంటరి వాడివి కావాలా? నీ ఒంటరి వాడివి కాకుండా ఉండడానికి జన సమూహములు నీ చుట్టూ ఉంటాయి. జన సమూహం నీ చుట్టూ ఉంటాయి. అది నీ స్నేహితులే కావచ్చు, నీ బంధువులే కావచ్చు, నీ సంఘస్థులే కావచ్చు, నీ చుట్టాలే కావచ్చు, నీ ఇంటి వారే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, నీవేం చేయాలట? ఏం చేయాలంటే అన్ని పక్కకు నువ్వు పారద్రోలుకోవాలట. ఆయన ప్రార్థనకు చేయించుకోవడానికి నా దగ్గరకు అందరూ వస్తున్నారని చెప్పి ఆయన అలాగే నిలబడి ఉండలేదు ప్రియులారా. రాత్రంతా అలాగే ఉండి ప్రార్థనలో వాళ్ళకి చెయ్యలేదు. ఆయన ఎవరికి ఏ సమయం ఇయ్యాలో, ఎవరెవరికి ఎంతెంత సమయం ఇయ్యాలో అదంతా ఇచ్చేసి ప్రార్థన సమయం అవుతున్నప్పుడు ఆయన ఏం చేస్తున్నాడట? అక్కడికి వెళ్ళి ఆయనతో గడపడానికి, ఆయనతో ఉండడానికి, ఆయనతో మాట్లాడడానికి అన్ని దూరం చేసుకుంటున్నాడట. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, నువ్వు ఉద్యోగానికి వెళ్ళు, వ్యాపారాలకు వెళ్ళు, నీ పనులకు వెళ్ళు, అన్నిటికీ వెళ్ళు, కానీ సమయమును నువ్వు సమకూర్చుకోవాలి. అది మధ్యాహ్నం కావచ్చు, రాత్రి కావచ్చు, వేకువజాము కావచ్చు, ఏ సమయమైనా కావచ్చు, నీకు అనుకూలమున్న సమయమున ఏ ఆటంకాలు లేకుండా నువ్వు ఒంటరి వాడివైపోవాలి. ఎందుకు? ఒంటరి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు సంఘ ఆదివారపు సహవాసపు ఆరాధనలు మనకు అలవాటు ఉన్నాయి, సంఘ గృహ కూడికలు అలవాటు ఉన్నాయి, మీటింగ్లకు వెళ్ళే అలవాటు ఉన్నది. కానీ ఒంటరి ప్రార్థన మాత్రం లేదు. ఒంటరి ప్రార్థన జీవితం లేనివాడు సంఘ సహవాసం ఉన్నా కూడా కుప్పకూలిపోతాడు. సంఘ సహవాసం ఉన్నా కూడా కుప్పకూలిపోతాడు. ఎందుకంటే ఈ ఒంటరి ప్రార్థన నీకు వెన్నుపూస లాంటిది. నిన్ను నిలబెట్టేది ఒంటరి ప్రార్థనే. నీకు రహస్య ప్రార్థన, దేవునితో గడిపే ప్రార్థన నీకు చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఒంటరి ప్రార్థన లేకపోతే నువ్వు ఎత్తైన కొండకు కూడా ఎక్కలేవు, ఎత్తైన కొండకి ఎక్కలేవు. ఎందుకంటే ఎత్తైన కొండ ఎక్కాలి అని అంటే నువ్వు ఒంటరి వాడివి కావాలా, ఒంటరి వాడివి కావాలా. పరిశుద్ధాత్మ దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. ఇదిగో మోషే, రేపు ఉదయకాల సమయమందు నువ్వు పర్వతమునకి ఎక్కవలసి ఉన్నది గనక నువ్వు సిద్ధపడి అన్ని దూరం చేసుకొని నువ్వు ఒక్కడివి అక్కడికి వచ్చేసే అన్నాడు. ప్రియులారా, నువ్వు అక్కడికి వెళ్ళాలి. ఎక్కడికి? నీ తలంపులు, నీ ఆలోచనలు, నీ పనులు, నీ ఉద్దేశాలు అన్నీ పక్కన పెట్టి నువ్వు ఇంట్లో చేస్తావా, మందిరంలో చేస్తావా, ఒంటరి వాడివైపోయి ఏం చేయాలా? ఆయన సన్నిధిలో నువ్వు ఉండాలి, ఆయన సన్నిధిలో గడపాలా. ఒంటరిగా ఆ విధముగా ఆయన సన్నిధిలో నిన్ను గడుపుతున్నప్పుడు ప్రియులారా, నీకున్న కష్టాలు, నీకున్న బాధలు, నీకున్న సమస్యలు, నీకున్న శోధనలు, నీకున్న వ్యాధి బాధలు ఏవేవైతే ఉన్నాయో అవన్నీ ఎదిరించే భాగ్యం, ఎదిరించే శక్తి, వాటన్నిటిలో జయ జీవితం పొందే ఆ అద్భుతమైన కృప దేవునికి అనుగ్రహిస్తాడు. గెత్సెమనే తోటలో ఆయన ఎలుగెత్తి ఆ పరమ తండ్రికి మొరపెడుతున్నాడు, ఒంటరిగా ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు శిష్యులు విడిచిపెట్టలేదు, శిష్యులు అత్తుకునే ఉన్నారు.
కానీ వారిని ఏం చేశాడట? మీరు ఇక్కడ మోకరించండి, నేను అటుగా వెళ్తాను, కొంత దూరం వెళ్తానని ఆయన కొంత దూరం వెళ్ళి ఆ రాత్రి ఆయన ప్రార్థన చేస్తూ ఉండగా దేవదూతలు వచ్చి బలపరుస్తూ ఉన్నాయట. దేవదూతలు వచ్చి బలపరుస్తూ ఉన్నాయట. అవును ప్రియులారా, నువ్వు ఒంటరి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవదూతలను బలపరుస్తాయి, దేవదూతలను అభిషేకిస్తాయి, దేవదూతలు నీకు అనేకమైన విషయాలు, మర్మాలు తెలియజేస్తాయి అనే విషయాన్ని లేఖనాలు మనం చూస్తున్నాం. నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చిన గూఢమైన సంగతులు, మర్మములను నేను నీకు బయలుపరుస్తాను. అవును ప్రియులారా, ఆయన సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు, ఆయన సన్నిధిలో నువ్వు గడుపుతూ ఉన్నప్పుడు నీకు అనేకమైన విషయాలు ఆయన బయలుపరుస్తాడు. చూడండి, దానియేలు గ్రంథం 10వ అధ్యాయము 8వ వచన భాగాన్ని చదువుకుందాం. నేను ఒంటరినై ఈ గొప్ప దర్శనమును చూచినందున నాలో బలమేమియో లేకపోయాను. అవును ప్రియులారా, ఆ దానియేలు ఒంటరి వాడై ఉండి ఒంటరిగా ఆయన సన్నిధిలో గడుపుతూ ఉన్నప్పుడు, ఒంటరి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయనకు దర్శనాలు వచ్చాయట. ఆయనకు దర్శనాలు వచ్చాయట. నీకు ఒంటరి ప్రార్థన అనుభవం కనుక ఉంటే ప్రియులారా, సింహాల నోర్లు మూయబడినట్లుగా శత్రువుల నోర్లు మూయబడతాయి. నీకు జరుగుతున్న ఈ జరగబోతున్న విషయాలు కూడా దర్శనాల ద్వారా దేవుడు బయలుపరుస్తాడు. నువ్వు ఒంటరి ప్రార్థనలో ఉన్నప్పుడు దైవ ప్రత్యక్షతలు నీకు దొరుకుతాయి, దైవ స్వరము నీకు వినిపించబడుతుంది. నువ్వు ఒంటరిగా ఆయన సన్నిధిలో గడుపుతూ ఉన్నప్పుడు అనేకమైన విషయాలు, అనేకమైన సంగతులను తెలుసుకుంటావు. యాకోబు భార్యను వదిలిపెట్టాడు, పిల్లల్ని వదిలిపెట్టాడు, దాసదాసులను వదిలిపెట్టాడు, మందలను వదిలిపెట్టాడు, అందరినీ మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అని అందరినీ పంపించేశాడు. ఆయన ఒక్కడు మాత్రం మిగిలిపోయాడు. రాత్రంతా పెనుగులాడుతున్నాడు, రాత్రంతా గోజాడుతున్నాడు, రాత్రంతా కన్నీరు గారుస్తున్నాడు, ఆయన పాద సన్నిధిలో గడుపుతున్నాడు. అవును ప్రియులారా, నువ్వు స్త్రీవి కావచ్చు, నువ్వు ఇంట్లో నువ్వు తల్లివి కావచ్చు, నువ్వు ఇంట్లో భార్యవి కావచ్చు, నువ్వు ఇంట్లో బాధ్యత కలిగిన వాడివి ఎవరివైనా కావచ్చు, అందరు పడుకున్న తర్వాత వీలు కొలుపుకోవాలా, వీలు కలగజేసుకోవాలా. కలగజేసుకొని మోకాళ్ళు వంచి ఇచ్చిన కుటుంబాన్ని బట్టి, ఇచ్చిన ఉన్నటువంటి భార్యను బట్టి, భర్తను బట్టి, పిల్లల్ని బట్టి, సంఘాన్ని బట్టి, సేవకులను బట్టి రోధించే తల్లివిగా ఉండాలా, రోధించే భార్యగా ఉండాలా, రోధించే భర్తవుగా ఉండాలా, బాధ్యత కలిగిన క్రైస్తవుడిగా నువ్వు ఉండాలా. ఎందుకంటే ఆ ఒంటరి ప్రార్థన పిల్లలు ఉన్నప్పుడు చేయలేము, ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు మేలుకొని ఉన్నప్పుడు చేయలేం, అందరు పనులు చేసుకుంటప్పుడు చేయలేం, ఉద్యోగంలో చేయలేం, వ్యాపారంలో ఎక్కడ చేయలేం. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు చేయలేం కనుక మనం ఏం చేయాలా? అవకాశం కల్పించుకోవాలి. అవకాశం కల్పించుకోవాలి. అవకాశం నీకు రాదు, అవకాశం నీకు రాదు, అవకాశం నువ్వు కల్పించుకోవాలి. యేసు క్రీస్తు వారే అందరినీ పంపివేసి అవకాశం తెచ్చుకున్నాడట. నాకు టైం లేదు అవును ప్రియులారా, నిన్ను విడిచిపెడితే నీకు ఆదివారం కూడా టైం దొరకదు. ఒక గంట ఆదివారము కూడా ఆయన సన్నిధిలో ఉండడానికి నీకు టైం దొరకదు. అంత బిజీ ఉన్నటువంటి వ్యక్తివి నీవు.
కానీ ప్రియులారా, ఆరాధనలకు వెళ్ళడానికి, అది గృహ కూడికలే కానీ, సంఘ ఆరాధనలే కానీ, ఆదివారం పరిశుద్ధుల సహవాసపు సంఘ పరిశుద్ధుల విందు ఆరాధనే కానీ, ఏదైనా కానీ ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేసేవాడు అన్ని పక్కన పెట్టేసుకోవాలి, అన్ని పక్కన పెట్టాలి. కానీ నువ్వేం చేస్తావంటే అది ఆదివారమైనా పక్కన పెడతావు, మిగతా దినాలు ఏదైనా పక్కన పెడతావు, దేవునితో ఉండడానికి మాత్రం ఇష్టపడవు. కానీ ప్రియులారా, ఏవైతే నువ్వు కావాలని పోతున్నావో అవే నీకు ఉరితాడుగా మారుతాయి. ఏదైతే నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావో అదే నీకు ఆశీర్వాదకరంగా మారుతుంది. కనుక ప్రియులారా, దేవుని సన్నిధిని నువ్వు నిర్లక్ష్యము చేయకుండగా, దేవుని కృప ఉన్నప్పుడే, దేవుని కృప నీకు నిరర్ధకము కాకముందే దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేయకుండగా ఆయన కృపను వేడుకో, ఆయన సన్నిధిని వేడుకో. యాకోబు వేడుకుంటున్నాడు, యేసుక్రీస్తు వారు వేడుకుంటున్నారు. ఉదయం తెల్లారితే ఏమి జరగబోతుందో, ఏమి జరగబోతుందో ఆ రాత్రి వాళ్ళు ఆయన పాద సన్నిధిలో గడిపారు. రేపు ఏం జరగబోతుందో, రేపొద్దున అనగా భవిష్యత్తుని పిల్లలు ఎలా ఉండబోతున్నారో దాని కొరకు ఈ రాత్రి నువ్వు మోకాలు వంచాలా. దాని కొరకు ఈ మధ్యాహ్నమే, ఈ రాత్రే, ఈ ఉదయకాలమే నువ్వు మోకాలు వంచి వారి భవిష్యత్తు కొరకు పెనుగలాడాలా, ప్రార్థన చేయాలా. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి వారులారా, ఒంటరి ప్రార్థనకు సిద్ధంగా అండి, ఒంటరి ప్రార్థనకు సిద్ధపడండి. ఒంటరి ప్రార్థన చేయడానికి నీకు అవకాశం దొరకట్లేదు, అవకాశం కల్పించుకోండి, అవకాశం కల్పించుకోండి. ఒంటరి ప్రార్థన నీ జీవితానికి గొప్ప విజయాన్ని, గొప్ప దర్శనాలను, గొప్ప ప్రత్యక్షతలను, గొప్ప ఆశీర్వాదాలను తీసుకుని వస్తుంది. యాకోబులో గొప్ప ఆశీర్వాదం ఒంటరి ప్రార్థనలో వచ్చింది. యేసుక్రీస్తు వారి ఒంటరి ప్రార్థనలో వచ్చింది. దానియేలులో ఒంటరి ప్రార్థనలో వచ్చింది. కనుక అలాంటి ఒంటరి ప్రార్థనలు మనము చేద్దాం. ఒంటరి ప్రార్థన దేవుడే చేసి గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. చరిత్రలో అలాంటి విజయం ఎవరు కూడా పొందుకోలేదు ఈ రోజు వరకు. అలాంటి కనివిని ఎరగని అద్భుతమైన ఘన విజయాలు నీ జీవితంలో పొందుకోవాలంటే అందరినీ పంపించి వేయి, ఆటంకాలన్నీ ఎదిరించి వేసేయి. ఒంటరిగా ఉండు, దైవ సన్నిధిలో గడుపు, దైవ ప్రత్యక్షతలు, దైవ దర్శనాలు, దైవ స్వరము వింటూ జయ జీవితాన్ని జీవించు. అటు భాగ్యము, ధన్యత, యోగ్యత వాక్యం విన్న మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు ఆయన. ఒంటరి ప్రార్థన జీవితాన్ని మాకు కలిగించమని, ఆ ఒంటరి ప్రార్థన జీవితం చేయటానికి నాయన ఆటంకాలను అధిగమించటకు సహాయం చేయమని, ఆ ఒంటరి ప్రార్థనలో ఉన్న ఘన విజయాన్ని మేము పొందుటకు, దైవ దర్శనాలు పొందుటకు సహాయం చేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.